నేనైతే గుడికి వెళ్తున్నాం. గుడికి అమ్మ, నేను, నాన్న, అమ్మ, నేను మొత్తం పోతుందండి. మీకు చెప్తాను, చెప్పెట్టుకుని ఆ గాడి చూడండి. చూడండి, బాగున్నాను నేను. వాచింగ్ ఇది మ్యాచింగ్ కదమ్మా. నేను వాచింగ్కి నిజంగా పెట్టుకున్నప్పుడు వాచింగ్ చేసుకున్నా.
అబ్బా, ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నా. నేను గుడికి వెళ్తున్నాము.
ఎవరి గుడికి?
ఇంటి గుడికి.
వినాయకుడు.
ఈ నీకు గుడికి వెళ్తున్నాము. చెప్పు తీసుకున్నా.
అభిషేకం చేసుకుంటాం.
ఆ షాప్ తీసుకుంటున్నాం.
అభిషేకం.
ఆ షాప్.
అభిషేకం.
అభిషేకం.
మీరు కూడా చూడండి.
మీరు కూడా చూడండి. నా మాట కొబ్బరిగా ఉంది.
రండి వెళ్దాం.
రండి. కూడా గుడికి వెళ్తున్నాము. గుడికి చూడండి. నేనైతే గుడికి వెళ్తున్నాను. అమ్మ, నేను, నాన్న, అమ్మ. ఎంత గుడి చూడండి మీరు. దండ పెట్టుకుండే, దండ పెట్టుకునే దీదేవికి నేను కూడా దండ పెట్టుకోండి. నేనైతే గుర్చిపోతాను అండి. నాతో పాటు అమ్మ నేను వస్తాము. అలా చేస్తున్నాను మేము. అలా చూడండి. నేనైతే పెరుగుతున్నాను. నేనైతే అల్లు చేసేస్తాను అమ్మకి. చూడండి మీరు, చూసి చిన్నకు చేసి చేయండి. చీర అంటే మేము ఇక్కడ ఉన్నాడా కాబట్టి బాపకి చూడండి. నేను చూడండి, ఎలా పరిగెత్తున్నానా నేనైతే. బిల్డింగ్. అమ్మ నన్ను పట్టుకున్న సొల్చి అమ్మకి వాళ్ళ అన్నారు. నా వీడియో చూడండి. నీళ్ళకండే చూడండి అమ్మ, ఇంకో నీళ్ళకంగ నేను చేయండి ఎక్కింది. నేను చెప్పచ్చింది చెప్పకు కప్పాకు. అబ్బా, సాయంకి వచ్చాము పిలుకు. పాలతో అభిషేకం చేసాము.
అభిషేకం చేసుకొని యజమ పిచ్చి నెయ్యము తీసము అంటున్నాడా? నాకు కుట్టి చూసి నాకు లేదు నాకు. నేను చాకట్టుకోవాలని చూచేది గురుమంతా చూడండి. నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. బాయ్. చూసినందుకు thank you.